మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అతి విశ్వాసమే ఆయన కొంప ముంచిందట. కూటమి ప్రభుత్వానికి వంశీనే ఛాన్స్ ఇచ్చారని, అసలు వంశీ ఒక తప్పు చేయకుంటే అసలు అరెస్టు వరకు వెళ్లేదే కాదనే టాక్ వినిపిస్తోంది. ఇక ఇప్పుడు వంశీకి ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో ఇరికిస్తూ కొన్నాళ్లు జైల్లోనే ఉండటానికి ప్లాన్ చేశారట. ఇంతకు వంశీ చేసిన ఆ బిగ్ మిస్టేక్ ఏంటి? ఇప్పట్లో వంశీ బయటకు వచ్చే ఛాన్స్ ఉందా? Let's watch the story.
Gannavaram మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi తాను తీసుకున్న గోతిలో తానే పడ్డారా? అదును కోసం వేచి చూస్తున్న కూటమి ప్రభుత్వానికి వంశీనే ఛాన్స్ ఇచ్చారా అంటే అవుననే సమాధానం వస్తోంది. విజయవాడ ఎంపీగా, గన్నవరం ఎమ్మెల్యేగా టీడీపీ బీ ఫామ్స్ తీసుకున్న వంశీకి ఇప్పుడు అదే పార్టీ శత్రువులా మారింది. ఏ రాజకీయ పార్టీ నుంచి అయితే పొలిటికల్ కెరీర్ స్టార్ట్ చేశాడో ఇప్పుడు అదే పార్టీ వంశీపై పీకల దాకా కోపంతో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ బీ ఫామ్ పై గెలిచిన వంశీ ఆ వెంటనే వైసీపీకి జై కొట్టారు. అప్పటి నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడిగా మారారు. అయితే జగన్ కు మరింత దగ్గరవ్వాలన్న ఆలోచన మరొకటో కానీ తన మాతృపార్టీ టీడీపీపై ఇష్టానుసారం వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కుటుంబం గురించి చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశాడు. వంశీ గతంలో చేసిన వ్యాఖ్యలను ఆధారంగా చేసుకుని చట్టపరంగా అతన్ని అరెస్ట్ చేసే అవకాశం లేదు. దీంతో కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడూ అదును దొరుకుతుందా అని ఓపికగా ఎదురు చూసింది. పలు కేసుల్లో వంశీ ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకోవడంతో కూటమి ప్రభుత్వం అరెస్ట్ ను లైట్ తీసుకుంది. అయితే వైసీపీ దారుణంగా ఓడిపోయి కూటమి అత్యంత బలంగా ఉన్న సమయంలో అప్రమత్తంగా వ్యవహరించాల్సిన వంశీ కొన్ని తప్పులు చేసి అడ్డంగా దొరికిపోయారని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చిన రెండు నెలలకే వంశీ ఇంటిపై దాడి జరిగింది. అయితే గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసును కూటమి ప్రభుత్వం తిరగదోడింది. రెండు వేల ఇరవై మూడులో ఈ దాడి జరగగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే వంశీ ఆయన అనుచరుల పేర్లు నిందితుల జాబితాలో చేర్చినట్లు తెలుస్తోంది. అయితే టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వంశీపై తొందరపాటు చర్యలు తీసుకోవద్దని కోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయి. దీంతో వంశీని అరెస్ట్ చేసే అవకాశమే లేకుండా పోయింది. ఇలాంటి సమయంలో సైలెంట్ గా ఉండాల్సిన వంశీ పెద్ద తప్పు చేశారు. అసలే ఆ కేసే లేకుండా చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించారట. అందుకే ఈ ఫిర్యాదుదారునిగా ఉన్న సత్యవర్ధన్ ను కేసు వాపస్ తీసుకోవాలని బెదిరించినట్లు ఆరోపణలు వచ్చాయి. కిడ్నాప్ చేసి బలవంతంగా కేసు విత్డ్రా చేయించారనేది ప్రధాన ఆరోపణ. దీంతో వంశీపై కిడ్నాప్ కేసు నమోదైంది. ఇదే వంశీ చేసిన అతిపెద్ద తప్పని విశ్లేషకులు చెప్తున్నారు. అసలు ఈ కేసును అలా వదిలేసిన పెద్దగా ప్రభావం ఉండేది కాదని, కానీ కిడ్నాప్ కేసు ఇప్పుడు వంశీ మెడకు చుట్టుకుందని చెప్తున్నారు. దీన్ని సాకుగా చూపి ముందస్తు బెయిల్ కూడా రద్దయిపోయే ప్రమాదం ఏర్పడి చివరకు అరెస్టు వరకు చేరుకుందని అంటున్నారు. తాను సత్యవర్ధన్ను కిడ్నాప్ చేయలేదని, అతనే స్వచ్ఛందంగా కేసును ఉపసంహరించుకున్నాడని వంశీ వాదిస్తున్నాడు. అయితే ఈ కేసునకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజీని టీడీపీ విడుదల చేసింది. వాటిని చూపించి సత్యవర్ధన్ను బెదిరించారని టీడీపీ వాదిస్తోంది. ఇది తప్పకుండా కోర్టులో చెల్లుతుందని, వంశీకి కారాగారం తప్పదని టీడీపీ చెప్తోంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసును మొత్తానికే మోయించాలని వంశీ చేసిన ప్రయత్నం బెడిసికొట్టి చివరకు జైలుకు వెళ్లే పరిస్థితి దాపురించిందని అంటున్నారు. ఒకవైపు టీడీపీ హిట్ లిస్ట్ లో Vallabhaneni Vamsi ఉన్నాడు. ఆ విషయం వంశీకి కూడా తెలుసు. కూటమి ప్రభుత్వం ఏ చిన్న ఛాన్స్ వచ్చినా తనను వదిలిపెట్టదని కూడా వంశీకి ముందే అర్థమైంది. ఇంత తెలిసినా వంశీ ఎందుకు ఇంతటి భారీ స్టెప్ తీసుకున్నారనేది ఎవరికీ అర్థం కావడం లేదు. ఇలాంటి సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాల్సిన వంశీ ఇలా కిడ్నాప్ కేసులో చిక్కుకోవడం అంటే తన గోతిని తానే తవ్వుకున్నట్లే అనే టాక్ వినిపిస్తోంది. అయితే వంశీపై ఈ ఒక్క కేసుతోనే ఆపేస్తారా అనేది కూడా అనుమానంగానే ఉంది. రాబోయే రోజుల్లో మరిన్ని కేసులు వంశీ మేడకు చుట్టుకున్నా ఆశ్చర్యం పోవనవసరం లేదు. ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో ఇరికించి సుదీర్ఘకాలం జైలుకే పరిమితం చేసే అవకాశాలు కూడా ఉన్నాయనే చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా అధికారంలో లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వంశీ మర్చిపోయారని, తన అతి విశ్వాసంతో చేసిన తప్పే ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకుందని అంటున్నారు.